పాటు అనేక ప్రజల సమస్యల్ని లేవనెత్తుతూ అంబేద్కర్ జయంతి నుండి మొదలైనటువంటి ఈ జనచైతన్య యాత్ర ఈ రోజుకి మూడవ రోజు వెలిచర్ల గ్రామానికి ఇది మూడవ రోజున చేరుకుంది. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, సామాజిక విప్లవకారులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి దండ వేసి నివాళులర్పించి ఇక్కడ నుండి మళ్ళీ ఈ రోజు ప్రారంభమవుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికక్కడ అనేక సమస్యలు ఉత్పన్నమైనటువంటి సందర్భం ఇది. అందులోనూ ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. రాబోయేటువంటి ఎలక్షన్లలో మా సమస్యలకు పరిష్కారం ఏం చెప్పదలుచుకున్నారు మీరు అని చెప్పేసి మీ ముందుకు వచ్చినటువంటి ప్రతి పార్టీని కూడా ప్రశ్నించండి. ప్రశ్నించలేకపోతే, మనం అడగలేకపోతే నిమ్మకు నీరెత్తినట్లుగా పాలకులు ఆనాటి నుంచి ఈనాటి వరకు మన బాధల్ని మనకు వదిలేసి వాళ్ళు మాత్రం ఇష్టానుసారంగా వాళ్ళ అధికారాల్ని కొనసాగిస్తా ఉన్నారు. అందుకోసం మీరంతా తప్పనిసరిగా ప్రశ్నించాలని ఇవాళ మొత్తంగా అటు దేశంలోనూ ఇటు మన రాష్ట్రాల్లోనూ ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ జరుగుతున్నటువంటి దోపిడీకి, అవినీతికి, అడుగడుగున వివక్షతలకు గురవుతున్నటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకి దీనికి సంబంధించినటువంటి బాధ్యత పాలక వర్గాలే అనేటువంటిది కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మీరంతా కూడా ఈ జనచైతన్య యాత్రలో ఎక్కడికక్కడ కదిలి రావాల్సిందిగా, ఎక్కడికక్కడ జనచైతన్య యాత్రను స్వాగతించాల్సిందిగా, ఇవాళ ఈ సమస్యల కోసం పోరాడుతూ జరుగుతున్నటువంటి ఈ ఉద్యమాన్ని బలపరుస్తూ ఈ ఉద్యమంలో మీ అడుగు కూడా తప్పనిసరిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ కార్ల్ మార్క్స్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్లు భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమరవీరులందరికీ, భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమరవీరులందరికీ జయప్రదం చేయండి. అనేక సమస్యల్ని లేవనెత్తుతూ ముందుకు సాగుతున్న జన చైతన్య యాత్రను, ప్రజల సమస్యల్ని లేవనెత్తుతూ ముందుకు సాగుతున్న జన చైతన్య యాత్రను.